గుంటి గంగమ్మ తల్లికి, గుంటి గంగమ్మ తల్లికి, గుంటి గంగమ్మ తల్లికి, అమ్మ గంగా భవానికి, అమ్మ గంగా భవానికి, అమ్మ గంగా భవానికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లికార్జున ఖర్గే గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సైదా గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సైదా గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సైదా గారికి, దర్శి నాయకుడు దర్శికి కాబోయే ఎమ్మెల్యే కైపు కృష్ణారెడ్డి గారికి, దర్శి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే కైపు కృష్ణారెడ్డి గారికి, దర్శి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ తరఫున కాపు కృష్ణారెడ్డి గారికి. ఈ కార్యక్రమానికి వీరబ్రహ్మం ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించిన వీరబ్రహ్మం గారికి వారిని స్నేహితులకు, వీరబ్రహ్మం గారికి వారి స్నేహితులకు జై వీరబ్రహ్మం, జై జై వీరబ్రహ్మం. ఓకే.
ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి పెద్దలు పులివెందుల పులి తులసిరెడ్డి గారికి ఘనంగా స్వాగతం చెబుతా ఉన్నాం. వర్ధిల్లాలి పులివెందుల పులి మన తులసిరెడ్డి గారి నాయకత్వం, పులివెందుల పులి తులసిరెడ్డి గారి నాయకత్వం.
గుంటి గంగమ్మ తిరునాళ్ళ మహోత్సవానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, మన నాయకురాలు షర్మిలారెడ్డి గారి తరఫున మీ అందరికీ పేరు పేరున, అలాగే దర్శి నియోజకవర్గం మా యువ నాయకుడు కైపు కృష్ణారెడ్డి గారి తరఫున కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ఈరోజు ఇంత మహోన్నతంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభను ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దర్శి నియోజకవర్గ యువ నాయకుడు కైపు వెంకట కృష్ణారెడ్డి, అలాగే వాళ్ళ మిత్ర బృందం, మండల పార్టీ అధ్యక్షుడు వీరబ్రహ్మం, అలాగే అనేక మంది మిత్రులు దర్శి నియోజకవర్గం చెందినటువంటి వాళ్ళు. ఈ రోజు మరి మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది ఎక్కడుంది అంటున్నారు. ఇదిగో చూస్తా ఉన్నారు, ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ఇదే నాంది పలుకుతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆలోచించండి. ఈ యొక్క గుంటి గంగమ్మ తల్లి మహాత్యంతోటి గుంటి గంగమ్మ ఆశీస్సులతోటి రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా సోదరులారా. ఈ రోజు మన పెద్దలు మీరు చూస్తా ఉన్నారు, రాయలసీమ పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ మన తులసిరెడ్డి గారు ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీరు చూస్తా ఉన్నారు మన పెద్దలు, మీరు మన రాయలసీమ పులిబిడ్డ ఈ రోజు తులసిరెడ్డి గారు. అలాగే మన గుంటూరు పులి మన బస్తారు లేరా, గుంటూరు పులి మన బస్తారు మాజీ శాసనసభ్యులు. ఈ రోజు మేమందరం మీకోసం వచ్చాం, మీ ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో, ప్రకాశం జిల్లాలో మళ్ళీ పునర్వైభవానికి మేమందరం కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు సోదరులారా. ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు మా మిత్రుడు కైపు వెంకట కృష్ణారెడ్డి చూడటానికి ఇంతే, మిరపకాయ ఎంత ఉంటుందో తెలుసు కదా, మిరపకాయ ఇంతే ఉంటుంది, ఘాటు మాత్రం నషాలను కంటింది. ఆయన మాట్లాడినటువంటి తీరు చూశారు, ఆయన మాట్లాడే విధానం చూశారు. ఒక రైతు బిడ్డ, ఒక రైతు బిడ్డ ఈ నియోజకవర్గంలో పడగొట్టి ఛాలెంజ్ చేశాడు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా సోదరులారా, ఇది కాంగ్రెస్ పార్టీ దమ్ము, ఇది కాంగ్రెస్ పార్టీ ధైర్యం. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే పరిపాలన చేసి ప్రజల్ని ఇబ్బందులు పెట్టాడో, ఈ రోజు 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పడిపోయిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏదో చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఏదో ఇరగదీస్తుంది అనుకుంటే 11 నెలల పాలనలోనే వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, మీరు గమనించండి, రానున్న నాయకులు మీ నాయకుడు కైపు వెంకట కృష్ణారెడ్డి. మేము మీ అందరికీ భరోసా ఇస్తున్నాం. ఈ యొక్క కైపు వెంకట కృష్ణారెడ్డి మీరు బలపరచమని చెప్పి మిమ్మల్ని కోరుతూ, మీరందరూ దయవుంచి కైపు కృష్ణారెడ్డికి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈ రోజున గుంటి గంగమ్మ తల్లి ఆశీర్వాదం పొందడానికి మీరందరూ వేలాది మంది ఇక్కడికి వచ్చేశారు. మీతో పాటు ఆ మహాతల్లి యొక్క దర్శనం కోసం మాజీ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పులివెందుల నుంచి వచ్చినటువంటి తులసిరెడ్డి గారు, అట్లానే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు.
సైదా గారు మీలో ఒకరిగా ఒక సామాన్య పేద కుటుంబం నుంచి పెరిగి మీలో ఒకటిగా ఉండి మంచి చదువు చదువుకొని మరలా తిరిగి ఇందిరమ్మ పాలన కోసం కైపు కైపు అంటే కిక్కు, మిగతా పార్టీలు కిక్ ఇవ్వడానికి ఒక బుల్లెట్ ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది. బుల్లెట్ దిగితే దాని సత్తా ఏంటో తెలిసింది. అటువంటి బుల్లెట్ ఈ కైపు కృష్ణారెడ్డి. ఇవాళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డాక్టరు వైఎస్ షర్మిలారెడ్డి గారు మీ మధ్యన ఒక బుల్లెట్ లాంటి కైపు కృష్ణారెడ్డిని ఈ నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా రాష్ట్రం మొత్తం మీద రిక్షా కార్మికులు, తోపుడు బండులు, చిన్న చిన్న చిల్లర దుకాణాలు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు వీళ్ళందరికీ అండగా ఉండాలని చెప్పి అసంఘటిత రంగాలకి చైర్మన్ గా నియమించి ఇవాళ దొంగలు దేశం వెళ్తా ఉన్నారు, దొంగలు రాజ్యం వెళ్తా ఉన్నారు. ప్రశ్నించే గొంతు మీరు కావాలి. దొంగల్ని ప్రశ్నించకపోతే, అవినీతిని ప్రశ్నించకపోతే మీ కుటుంబాలు దానమైపోతాయి. కానీ ఇవాళ కుంటి గంగమ్మ తల్లి ఆశీర్వాదంతో, మీ ఆశీర్వాదం కోసం కైపు కృష్ణారెడ్డి మీ మధ్యన ఉన్నారు. మళ్ళా 25 సంవత్సరాల తర్వాత ఈ మూడు రంగుల జెండాని మీ గుండెల్లో తీసుకురావాలని, ఇందిరమ్మ పాలనని మళ్ళా మీ దగ్గర పెట్టాలని, మళ్ళా ఏ తల్లికి కానీ ఏ ఇంటికి కానీ చిన్న ఇబ్బంది వచ్చినా కొయ్యి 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 అనేటటువంటి రాజశేఖర రెడ్డి గారి నినాదంతో మీ మధ్యలో వచ్చాడు. ఇతన్ని ఆశీర్వదించండి. ఇవాళ ఎంతమంది మీ ముందుకు కళాకారులు తమ ప్రాణాలను వడ్డించి మీ ఆనందం కోసం ఆ కుంటి గంగమ్మ తల్లి ఆశీర్వాదం కోసం ఏ విధంగా కష్టపడ్డారో అట్లానే ఇవాళ కైపు కృష్ణారెడ్డి కష్టపడటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ తల్లి సాక్షిగా మీ అందరికీ మీలో ఒకటిగా మీ పొలంలో పనిచేసే కార్మికుడు ఏ విధంగా సేవ చేస్తాడో అదే విధంగా మీ కుటుంబ సభ్యుడిగా చిన్నవాడైనా గట్టివాడు అండగా నిలబడండి.